రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం తెర మీదకి వచ్చింది. ఆ అంశానికి సంబంధించి లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన ఎపిసోడ్ మొదలయ్యింది, ఇక అంతం కూడా ఉంటుందా లేదా అనేది కూడా చర్చనీయాంశంగా మారుతున్న తరుణం అయితే కనపడుతుంది. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశం రాష్ట్ర రాజకీయాలలో ఒక కుదేలుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో లిక్కర్ స్కామ్ కు సంబంధించిన ఎపిసోడ్ ఏమైంది, ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి రెండు మూడు ఎపిసోడ్లు అయితే కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగా లిక్కర్ స్కామ్ లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందనే చర్చ అయితే ప్రధానంగా కనబడుతుంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఆ ఢిల్లీ మద్యానికి సంబంధించి ప్రభుత్వం నుండి ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యుల కోసం ఇచ్చిన ఈ కాంట్రాక్ట్ ఒప్పందం ఏదైతే ఉందో దాంట్లో నూట నలభై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించి నష్టం వాటిల్లింది అంటూ రద్దు చేసిన పరిస్థితి. దీంట్లో ముడుపులు ముట్టాయి వంద కోట్లకు సంబంధించి పంజాబ్ ఎన్నికల కోసం వీళ్ళైతే చేశారు, బోగస్ కంపెనీలతోనే జరిగింది అనేది మొత్తానికి ఈడీకి సంబంధించిన రిపోర్ట్. అసలు ఏం జరిగింది, కవితకు సంబంధించి మరో బాంబు ఏం పేల్చిల్లు? సో మొత్తానికి ఈరోజు ఏం జరిగింది అంటే కవితనైతే కస్టడీకి తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఏడు రోజుల వరకు అనుమతించింది కోర్టు. ఈ నెల ఇరవై మూడున హాజరుపరచాలని ఈడీకి ఆదేశం జారీ చేశారు. కుటుంబ సభ్యులు లాయర్లను కలిసేందుకు కూడా పర్మిషన్ ఇచ్చారు. లిక్కర్ స్కామ్ లో ఆ కింగ్ పిన్ ఆ కవిత అంటూ కూడా కస్టడీ రిపోర్ట్లో కీలక విషయాలు వెల్లడించింది. ఎందుకంటే ఈ పత్రిక అనేది ప్రభుత్వానికి బానిసగా ఉన్నది కాబట్టి ఇగో ఇక్కడ పెద్ద అంశాన్ని రాసుకుంటూ వచ్చింది. సో మొత్తానికి దీంట్లో ఏం జరిగింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ కస్టడీకి రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరగా ఏడు రోజుల కస్టడీకి అప్పగిస్తూ కోర్టు నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై మూడో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆమెను కోర్టులో హాజరుపరచాలని ఆదేశించింది. లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ వ్యవహారంలో నిన్న కవితను అదుపులోకి తీసుకున్న ఈడీ అధికారులు ఇవాళ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఇరువైపుల వాదనలు విన్న జస్టిస్ నాగపాల్ వారం రోజుల పాటు కవితను కస్టడీకి అనుమతించారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి చూస్తున్నాం. ఇక దాంతో పాటు వంద కోట్ల ఇవ్వడంలో సూత్రధారి లిక్కర్ స్కామ్ కు సంబంధించి కవిత ఒకరని ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల రూపాయలు ఇవ్వడంలో కీలకంగా సూత్రధారి అని ఈడీ కస్టడీ రిపోర్ట్లో పేర్కొంది. ఆప్ నేతలతో కుమ్మక్కై వంద కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చారని, లిక్కర్ పాలసీల్లో తమకు అనుకూలంగా నిబంధనలను రూపొందించుకున్నట్లుగా నివేదికలో తెలిపారు. లిక్కర్ కేసులో కీలక సూత్రధారి కవిత ఒకరు మాగుంట రాఘవ, శ్రీనివాస్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డితో కలిసి సౌత్ సిండికేట్ ఏర్పాటు చేశారని వెల్లడించారు. రామచంద్ర పిల్లై కూడా ద్వారా కవిత వ్యవహారం నడిపించారని, వెంపి మాగుంట ద్వారా ముప్పై కోట్లు ఢిల్లీకి కవిత చేకూర్చారని, ఆ డబ్బును అభిషేక్ బోయిన్పల్లి తీసుకువెళ్లేవారని రిపోర్ట్లోనైతే ఈడీ పేర్కొన్నది. ఒకసారి ఇక్కడ అంశాలను మాత్రమే మనం చూద్దాం, ఏం జరిగింది ఏం కథ అనేది మాత్రమే మీరు చూడండి. వాస్తవాలు నేను చెప్తా, వీళ్ళు రాసుకొస్తారు ఇట్లనే, వీళ్ళకి ఏం పని ఆ పాట.
ఎందుకంటే కేవలం పార్టీలకు అనుకూలంగా మాత్రమే రాస్తారు అన్నట్టు. ఇంటి నుంచే భోజనం కస్టడీలో తీసుకున్న అధికారులు కవితకు జన్పదిలో ఉన్న ఈడీ హెడ్ క్వార్టర్కు తరలించారు. కస్టడీ సమయంలో ప్రతిరోజు కుటుంబ సభ్యులు లాయర్లను కలిసేందుకు ఆమెకు కోర్టు అవకాశం కల్పించింది. అలాగే ఇంటి నుంచి భోజనం తెప్పించుకునేందుకు సైతం కూడా అంగీకరించిన పరిస్థితి కనబడ్డది. సో మొత్తానికి ఇక్కడ కవితకు సంబంధించిన వ్యవహారం ఏంది అంటే ఒకటేనండి, లిక్కర్ క్యామ్ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి ప్రధానంగా కూడా కనబడుతున్న అంశం కనబడింది. దీంట్లో ప్రధానంగా కూడా ఏం జరుగుతుంది, ఏం కథ అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. రాజకీయ వ్యక్తిగత కక్షతో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ లేకుండా కేవలం ఇక్కడ ఒకటే పార్టీ ఉండాలి అనే ఆశతోని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏం జరుగుతుంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా కస్టడీలోకి కవితను తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎన్నికల వేళ ఏ విధంగానైనా కూడా ఈ ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా కూడా కవితను అరెస్టు చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందుతుంది. తద్వారా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు అనేది వస్తాయి. కాంగ్రెస్ ఏదైతే ఆరోపణలు చేస్తుందో బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదనే నినాదానికి సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే డైరెక్ట్గా నేను ఒక రెండు విషయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. ఏంటంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి మీరే. నేనేమంటున్నానంటే సరే ఇక్కడ ఏంది, దేనికోసం బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటి అనే ఆరోపణ కోసం కవితను అరెస్టు చేసిల్లు అనేది బాజాప్తుగా బీజేపీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. అసలు రాజకీయాలకు ఈ దర్యాప్తు సంబ దర్యాప్తు సంస్థలకు సంబంధం ఏంది? Number one question. మీరు చాలా లాజిక్ మిస్ అవుతున్నారు. ఏమనంటే కవితకు సంబంధించి తప్పు చేసింది, ప్రతి ఒక్కరూ వ్యాపారానికి సంబంధించి ఏదో ఒకటి జరుగుతుంది బై, దాంట్లో ఇందులో తప్పు జరిగింది తప్పు జరిగింది తప్పు జరిగింది అని బాండ్ పేపర్ రాసినట్టు చెప్తున్నారు ఏంది? అసలు బీజేపీ భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్సీ కవితకు సంబంధమే లేదు. దాంతోపాటు ఇక్కడ కస్టడీ ఏదైతే దర్యాప్తు చేస్తున్న ఈడీ ఈడీకి సంబంధించి, దాంతో పాటుగా ఐటీకి సంబంధించి, లేకపోతే ఇతర దర్యాప్తు సంస్థలు ఉన్న సిబిఐకి భారతీయ జనతా పార్టీతో సంబంధం లేదు. తప్పు జరిగేది ఉంటే వ్యవస్థలో దర్యాప్తు చేస్తారు, దర్యాప్తుకు సంబంధించి నోటీసులు ఇస్తారు, దాంట్లో వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రజలకు ఆ పూర్తి స్థాయిలో తెలుస్తాయి, దేశవ్యాప్తంగా తెలుస్తుంది. కానీ ఇక్కడ దర్యాప్తు సంస్థలకు రాజకీయ పార్టీలకు సంబంధం ఏంది అనేది మొదటి అంశం. ఒకసారి మీరు ఆలోచించాలి పూర్తిగా. దర్యాప్తు సంస్థలకు ఎందుకు ఈ విధంగా దర్యాప్తు సంస్థలకు బీజేపీకి సంబంధం ఏంది? ఇప్పుడు తెలంగాణలో కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం బీజేపీ అరెస్టు చేపిస్తలేదంటే భారతీయ జనతా పార్టీకి దర్యాప్తు సంస్థలకు సంబంధం ఏంది? బీఆర్ఎస్కు దర్యాప్తు సంస్థలకు సంబంధం ఏంది? నా క్వశ్చన్ ఏంటంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే దర్యాప్తు సంస్థలకు పార్టీలకు సంబంధం ఏంది? గతంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా నారా చంద్రబాబు నాయుడు అదే ఆరోపణ చేసిర్రు. మీకు ఎవరెవరు ఆరోపణ చేసిర్రో కూడా చెప్తా. ఎందుకు అంటే ఇది ఇంతటితోనే అయిపోయే కార్యక్రమం కాదు. రేపు భవిష్యత్తులో మళ్ళీ కేవలం దర్యాప్తు సంస్థలకు సంబంధించి ఉపయోగించుకొని కేంద్ర ప్రభుత్వం ఆజమాయిషి చేస్తుంది అనేది ప్రధానంగా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒకటే అంశం, కవిత విషయంలో ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగింది అనేది వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తుకు సంబంధించి అందులో చాలా మంది ఉన్నారు. అరబిందో శరత్ ఉన్నాడు, మాగుంట రాఘవ ఉన్నాడు, సుకేష్ చంద్రశేఖర్ ఉన్నాడు, కేజ్రీవాల్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా మంది అరెస్ట్ అయినారు. దినే దినేష్ అరోరా ఉన్నారు, అభిషేక్ బోయినపల్లి అభిషేక్ సంబంధించిన వ్యక్తి, చాలా మంది లీస్ట్ అయితే ఉన్నది. గతంలో చాలా మంది అరెస్ట్ అయ్యిళ్ళు. అరుణ్ రామచంద్ర పిల్లై చాలా మంది బెయిల్ మీద బయటకు వచ్చిళ్ళు, మళ్ళీ అరెస్ట్ అయిన పరిస్థితి మనం చూస్తాం. సో ఇక్కడ ఏంది అంటే కస్టడీకి కవితను తీసుకున్నారు. ఈ వ్యవహారం లిక్కర్ స్కామ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో తను సుప్రీంకోర్టులో పీల్ వేసింది. ఏది పంతొమ్మిదో తారీఖు వాయిదా పడిన తరుణంలో ఇంత అకస్మాత్తుగా ఎందుకు వచ్చి అరెస్టు చేసిల్లు అనేది ప్రధానమైన అంశం. అయితే దీనికి తోడు ఇంకొక అంశం కూడా చోటు చేసుకున్నది. ఏంది, ఇక్కడ కవిత భర్తకు కూడా ఈడీ నోటీసులు ఇచ్చిళ్ళు. ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇచ్చిళ్ళు అంటే చూడు, కవిత భర్తకు ఒక్కరికే ఈడీ నోటీసులు ఇయ్యలే, వాళ్ళ ఆమెకు సంబంధించిన పిఆర్ఓ పిఏలకు కూడా ఇచ్చిళ్ళు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత భర్త అనిల్ కుమార్ కు కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. ఆయనతో పాటు ఆమె పిఆర్ఓ రాజేష్, మరో ముగ్గురు పిఏలకు కూడా సమాన్లు ఇచ్చింది. సోమవారం విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కాగా నిన్న కవిత ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించిన సమయంలో వీరి ఫోన్లను ఈడీ సీజ్ చేసిన విషయం కూడా తెలిసిన పరిస్థితే. అయ్యో ఏం జరుగుతుంది, ఏం కథ, ఏం లక్షణం అనేది మనం వాళ్ళు అడుగుతూ ఉంటారు. కామన్గా ఎవరైనా వచ్చినప్పుడు కొత్తగా సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ అని చాలామంది అడుగుతారు. వాళ్ళు కూడా అడిగిలు. దాన్ని అడిగిన పాపానికి వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి, నోటీసులు ఎందుకు ఇస్తున్నారంటే అష్టదిగ్బంధనం చేస్తుంది బీజేపీ పార్టీ. కేవలం తమ యొక్క రాజకీయాల కోసం అష్టదిగ్బంధనం చేసి ఇబ్బందులను సృష్టించే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ చేస్తలేదన్నా అని ఆరోపణకొస్తే ఇవాళ మన ఆర్ఎస్ ప్రవీణ్ అన్న ఒక పెద్ద డైలాగ్ వేసిండు. ఇక చూడు, పొద్దు ఏంది పొత్తు రద్దు చేసుకోమని ఒత్తిడి చేశారు, బీఎస్పీకి రాజీనామాపై ఆర్ఎస్పీ సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ తో పొత్తు రద్దు చేసుకోవాలని బీఎస్పీ హైకమాండ్ హైకమాండ్ పై మోడీ, అమిత్ షా ఒత్తిడి తెచ్చారని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ తో పొత్తు లేదని మీడియా సమావేశం పెట్టి చెప్పాలని తనకు ఆదేశాలు వచ్చాయని, అలా చేయడం వల్ల ఇష్టం లేకని బీఎస్పీకి రాజీనామా చేశానని వివరించారు. ఇవాళ ఆయన సీఎం కేసీఆర్ ను, మాజీ సీఎం కేసీఆర్ ను కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తాను ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గలేదని, అందరితో చర్చించాక భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానన్నారు. భవిష్యత్తులో కేసీఆర్ బీఆర్ఎస్ తో కలిసి నడుస్తానంటూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పారు. ఏంటి చాలా క్లియర్ కట్ గా ఇక్కడ ఒత్తిడి వచ్చింది. ఇక్కడ కేసు ఏంటి అంటే ఒక లిక్కర్ స్కామ్కు సంబంధించండి. ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన పంచాయతీ అండి. దీంట్లో ఏంది, ఇది ఒక వ్యాపారం. ఈ వ్యాపారానికి సంబంధించి మరి తెలంగాణ వ్యాపారం జరుగుతలేదా, ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, అంతటా కూడా ఒక వ్యాపారం జరుగుతుంది. దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే పూర్తిగా కూడా ఇక్కడ ఎమ్మెల్సీ కవితను టార్గెట్ చేయడం, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడం, ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి ఈరోజు కోడ్ కూడా, ఆ ఎన్నికల కోడ్కు సంబంధించిన నియమావళి కూడా ఒకసారి మీకు చెప్తా. మీ ప్రాంతానికి ఎమ్మెల్యే వచ్చినా, ఎమ్మెల్సీ వచ్చినా, మంత్రి వచ్చినా అడుగుర్రి, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. అమల్లోకి ఎలక్షన్ కోడ్, మంత్రులు నిధులు విడుదల చేయరాదు, ఎలాంటి శంకుస్థాపనలు చేయరాదు, మౌలిక సదుపాయాల కల్పనపై హామీలు ఇవ్వరాదు, స్వతంత్ర ఉద్యోగ నియామకాలు చేపట్టరాదు, మంత్రుల అధికారిక పర్యటనలు ఎన్నికల ప్రచారానికి కిందికి వస్తాయి, గ్రాంట్స్ ఇవ్వరాదు, ప్రభుత్వ వాహనాలు ప్రచారానికి వినియోగించరాదు, సభా మైదానాలు, హెలిప్యాడ్ అన్ని రాజకీయ పక్షాలకు అందుబాటులో ఉంచాలి, ప్రజాధనంతో ప్రకటనలు ఇవ్వరాదు, రహదారి బంగ్లాలు ప్రభుత్వ క్వార్టర్లు ఎన్నికల ప్రచారానికి వాడరాదు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో దేశవ్యాప్తంగా తక్షణమే ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చిందని ఈసీ పేర్కొన్నది. మరి మా ముఖ్యమంత్రి పోయి ఆంధ్రప్రదేశ్లో ముచ్చటే చెప్తాడు, మా తెలంగాణ ముఖ్యమంత్రి పోయి. మరి అది కూడా ఎన్నికల కోడ్ నియమావళి కిందకు వస్తుందో రాదో అది ప్రచారమే. అంటే మన పైసలతోనే ఆయన వేయండి, ఆయన సొంత పైసలతో పోలే. ఇక కవిత కవితను అరెస్టు చేసేదాకా పో ఏంది కవితను అరెస్టు చేసేదాకా పోరాటం చేస్తాం, మాట జారిన బిఆర్. ఏం లేదు, వీళ్ళు ఏంది అంటే పూర్తిగా కూడా ఏ దొరుకుతుందా ఏ దొరుకుతుందా అని చూస్తారు అంతే, ఏం లేదు. ఇగో మొత్తం పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ మీద ఒక రకమైన కుట్ర. సరే, దీని ఇన్వెస్టిగేషన్కు సంబంధించిన వ్యవహారం ఏదైనా ఉంటే ఈడీకి సంబంధించి చేస్తుంది. స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం వాటి యొక్క బాధ్యతలను మాత్రమే నిర్వర్తించాలి. కానీ ఇక్కడ ఇంకొక అంశం కూడా చోటు చేసుకున్నాం, మీరు అందరూ చూసి ఉండరు, బహుశా మీకు సమాచారం అందిందో లేదో కానీ ఈ దర్యాప్తు సంస్థలకు సంబంధించి రాజకీయాలు చేస్తున్నాయని గతంలోనే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సార్తో పాటు చాలామంది కూడా గగ్గోలు పెట్టిర్రు. కాదంటే మీకు పేర్లతో సహా చదివి మరీ ఈయన పెడతా. ఇగో వేధింపే రాజకీయం, సెక్షన్లు ఏవైనా కానీ టార్గెట్ ప్రతిపక్ష నాయకులు. ఇది మోదీ బీజేపీ ఈడీ ఐటీని వాడుతూ ఉన్న తీరు. గత పదేళ్ల కాలంలో దేశంలోని దాదాపు అందరు ప్రతిపక్ష నాయకులపై ఈడీ IT కేసులు నమోదయ్యాయి. ఇందులో ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు, జాతీయ ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు ఎవరిని దీని నుంచి మినహాయింపు లేదు. ఒక్క బీజేపీలో చేరిన వారికి తప్ప. అయితే బీజేపీలో చేరాలి లేదా దానికి లొంగాలి, ఇదే తీరు. దేశవ్యాప్తంగా ఈడీ IT కేసులు ఎదుర్కొంటున్న ప్రముఖుల జాబితా ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేత్రి ఎవరు? సోనియా గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ ఉన్నారు, పి చిదంబరం ఉన్నది, నళిని చిదంబరం ఉంది, కార్తీ చిదంబరం ఉంది, పంజాబ్ మాజీ సీఎం చరణ్జిత్ ఆ చిన్ని ఉన్నాడు, సోదరుడు ఉన్నాడు, మాజీ సీఎం అశోక్ గెహ్లాట్ సోదరుడు ఉన్నాడు, భూపేందర్ ఉన్నాడు, దాంతో పాటు ఇబోవే ఆ సింగ్ ఉన్నాడు, డీకే శివకుమార్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఏం పతిత్తులు కాదు, అందరి ఆరోపణలు ఉన్నాయి.
కేవలం తెలంగాణలోనే ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, దుర్మార్గం జరిగిపోయినట్టు, ఏదో తప్పు జరిగినట్టుగా చేస్తారు. కానీ ఇక చూడురి, దాంతోపాటు టీఎంసీకి సంబంధించి అభిషేక్ బెనర్జీ, మదన్ మిత్రా, దాంతోపాటు కునాల్ ఘోష్, సాగత్ రాయ్, ఇక పార్థ చటర్జీ, శివసేన సంజయ్ రౌత్, అనిల్ పరబ్, ఆనంద్ రావ్ అదుల్స్, ఇక ఎన్సీపీ శరద్ పవార్ కూడా ఎదుర్కొన్నాడు, అజిత్ పవార్ ఎదుర్కొన్నాడు, నవాబ్ మాలిక్, అనిల్ దేశ్ముఖ్, ఏకనాథ్ షిండే, ఇక ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్, మీసా భారతి, ఎస్పీ నుంచి అఖిలేష్ యాదవ్, బీఎస్పీ నుంచి మాయావతి, ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్, సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియా. ఇగో ఇదంతా లిక్కర్ స్కామ్ కేసే. ఆ బాలకృష్ణ కుమారును కూడా జార్ఖండ్ సీఎం మాజీ CM Hemant Soren, National Conference Farooq Abdullah కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుంట్ల కవిత, నామా నాగేశ్వరరావు. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించండి, వీళ్ళందరూ గతంలో కూడా ఈ కస్టడీ ఏదైతే ఉందో ఈడీకి సంబంధించిన పంచాయతీ వాళ్ళు ఎదుర్కొంటూనే ఉన్నారు. సో మొత్తానికి కవిత భర్త అనిల్ మీద కూడా ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. ఇది ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. సరే, ఆ కవితకు సంబంధించి ప్రమేయం ఉందా లేదా, దాంట్లో నిజాలేంటి వాస్తవాలు ఏంది అనేది పూర్తిగా కూడా భవిష్యత్తులో తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పటితోనే అయిపోదు కదా, ఇది ఒక దర్యాప్తు సంస్థ, దర్యాప్తు మాత్రమే. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ డైరెక్టరేట్కు సంబంధించి కేవలం దర్యాప్తు మాత్రమే చేస్తున్నది. దాంట్లో వాళ్ళకి ఏదైనా కీలక ఆధారాలు ఉంటే ఆధారాలకు సంబంధించి ఏమేం జరిగింది, ఏం కథ అనేది కేవలం అందులో జరిగే కొన్ని అంశాలను మాత్రం చెప్పే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడే అన్యాయం జరిగిపోయింది, ఏదో ఘోరం జరిగిపోయింది, లేకపోతే ఈ కేసుకు సంబంధించి ఇట్లా జరిగింది, ఇది దర్యాప్తు ప్రారంభ దశలో మాత్రమే ఉంది. ఇంకా ముగింపు చాలా ఉంటుంది. మీరు భారతదేశ చట్టాలను చదువుర్రి, భారతదేశంలో కేసులను చూడండి, సంవత్సరాలు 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 సాగదీస్తూనే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుత సీఎం ఓటుకు నోటు కేసు కొనసాగుతలేదా? జగన్మోహన్ రెడ్డిది కేసు కొనసాగుతలేదా? ఎన్ని కేసుల్లో దేశంలో మస్తున్నాయి కేసులు. కేవలం ఏంది అంటే భయభ్రాంతులకు గురి చేసే కేసులు. ఆఖరికి మన వైఆర్టీవీ మీద నా మీద కేసులు లేవా? కేవలం భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడో ఒక చోట ఈయన లొంగాలి, లేకపోతే ఈయన ఏదైనా చేయాలి, ఇగో ఇదే ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దేశం, మనం మాటలు చెప్పుకోవడానికి రకరకాలుగా ఉంటుంది. కానీ న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది కాబట్టి ఈ దేశంలో ఇంకా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక ఆ నమ్మకంతో మాత్రమే చలామణి అవుతున్నారు. ఇక ఫైనల్గా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మనం వేచి